మాది అనంతసాగర్ విలేజ్. అయితే ఆ ఫార్మా కంపెనీ అనంత శివార్లో ఉన్నది. వచ్చే పొల్యూషన్, ఆ వ్యర్థ జలాలు మొత్తం మా చుట్టుప్రక్కల ఉన్న 10 ఎకరాల భూమికి పారిస్తున్నారు. దానివల్ల మా పంటలు చనిపోవడం జరుగుతున్నది. మాకు మళ్ళీ పొలంలో కూడా కూలీలు పనిచేస్తే కానీ, మేము పనిచేస్తే కానీ చర్మ వ్యాధులు వస్తున్నాయి, దురద పెడుతున్నది, రాత్రి అంతా పడుకోవడం లేదు, గులగుల పెడుతున్నది. దానివల్ల కంపెనీ మూసివేయగలరని మేము కోరుతున్నాము. మూసివేయగలరని చెప్పేసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం కూడా సమర్పించడం జరిగింది. అట్లాంటి కంపెనీని మళ్ళీ ఎక్కడ పెట్టకుండా, పంట పొలాల్లోకి వ్యర్థ జలాలు రాకుండా చూడాలని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చాము. ఆమె మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాము. మరియు ఈ మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న అధికారులు స్పందించి వెంటనే మాకు న్యాయం చేయగలరు. లేకపోతే మాకు చావే శరణ్యము, చావే దిక్కు. మేమైతే రేపైతే ఇంకా ఈరోజు రేపు 2 రోజులు చూస్తాం. ఎవరు పై అధికారులు ఎవరు స్పందించకపోతే మేము గేట్ దగ్గర మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి.